నిజాయితీగా ఉంటూ నిజాలు చెప్తూ కూడా అవి నిజాలే అని నమ్మించాల్సిన అవసరం వచ్చింది అంటే ఆ బంధంలో నువ్వు లేనట్టే. నీకు విలువ లేని చోట నువ్వుంటే, నమ్మకం లేని చోట నువ్వు నిజంలా ఉండాల్సిన అవసరం లేదు. ఎవరి జీవితంలోంచి అయినా సరే మనకు రాని టైంని అడగకూడదు, లేని విలువని కోరుకోకూడదు. ఏ ప్రయాణం ఎక్కడి వరకు అని నిర్ణయించాల్సింది నువ్వు మాత్రమే కాదు, నీతో ఉండే వాళ్ళు కూడా. నీలా నువ్వు ఉండడం మంచిదే, కానీ నీతో ఎవరు ఎలా ఉంటారో నువ్వు కూడా వాళ్ళతో అలా ఉండడమే నీకు ఇంకా మంచిది. నీ చుట్టూ ఉన్నవారు నీతో పరిచయం ఎందుకు చేసుకున్నామా అని అనుకునేలా బ్రతకకూడదు. నిన్ను వదులుకున్న వారు ఎందుకు దూరమయ్యామా అనుకునేలా బ్రతకాలి. వదిలేస్తే జారిపోయేవి ఎన్ని ఉంటాయో, పట్టుకుంటే మనతో ఉండిపోయేవి కూడా అంతకు మించి ఉంటాయి. అది జీవితమైన, బంధమైన, మిత్రులైనా, ఇంకేమైనా. వెంటుంటామనే వాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు, తోడుంటామనే వాళ్ళు తొక్కేస్తున్నారు. అందరూ మన ముందు నటించే వాళ్ళే. అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరిపోయాక ఆడుకుంటారు. అర్థం కాకపోతే మరొక్కసారి అడిగి తెలుసుకోవడంలో తప్పు లేదు. తప్పుగా అర్థం చేసుకుని అపార్థం చేసుకుంటే మాత్రం నీకు అండగా నిలబడే వాళ్ళే కాదు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఎవరు ఉండరు.
నటన ముందు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. ఉన్నది ఉన్నట్టు చెప్పే వాళ్ళను దూరం చేసుకుంటాం. లేనిది ఉన్నట్టు చెప్పే వాళ్ళను ఈజీగా నమ్మేస్తాం. మనం నిజం తెలుసుకునే లోపు నిజాయితీగా మనల్ని ప్రేమించిన వాళ్ళను మనం కోల్పోతాం. మనిషి గొప్పతనం నమ్మడంలోనూ నటి నటించడంలోనూ ఉండదు. నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో మాత్రమే ఉంటుంది. జీవితంలో అన్నిటికన్నా గొప్పది నీ వ్యక్తిత్వం. అది ఎప్పటికీ కోల్పోవు. అది కోల్పోయిన రోజు నిన్ను నువ్వే కోల్పోయినట్టు. కొన్నిసార్లు అవమానం కూడా మంచిదే. సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పుతుంది. అందరితో ఎలా ఉండాలో కూడా నేర్పుతుంది. మనుషులకు ఎప్పుడైతే మన అవసరం తీరుతుందో మనతో మాట్లాడే విధానం కూడా మారుతుంది. నీకు ఎదురయ్యే కష్టాలు, బాధలు, అవమానాలు నీ తలరాత కాదు, నీలో దాగి ఉన్న సామర్థ్యాన్ని బయటకు తెచ్చే బాణాలు. అది గుర్తించిన రోజు మిగిలినవన్నీ మాయమైపోతాయి. ముఖంలో ఎలాంటి ఫీలింగ్స్ కలవడనివ్వకు. ఎప్పుడూ అర్థం కాని ప్రశ్నలాగే ఉండాలి. ఎందుకంటే నీ వీక్నెస్ పట్టేస్తారు, బాధలోకి నెట్టేస్తారు. మనల్ని ఇష్టపడే వారి దగ్గర అహంకారం, మనల్ని పట్టించుకోని వాడి దగ్గర మన మంచితనం అస్సలు చూపించకూడదు. పరిస్థితులు అనేవి మనిషి ఆధీనంలో లేనివి, కానీ మనిషి ప్రవర్తన మాత్రం అతని శక్తి సామర్థ్యాలపైనే ఆధారపడి ఉంటుంది. ఎవరి ప్రవర్తనకు వారే బాధ్యులు.
హేళనగా మాట్లాడుతున్నారు అంటే వారికి నువ్వేంటో తెలుసు అని కాదు, నీ గురించి వారిలో వారే ఒక నిర్ణయానికి వచ్చేశారు అని అర్థం. ఏ వస్తువైనా బంధమైనా రెండుసార్లు మాత్రమే అందంగా కనిపిస్తుంది. ఒకటి దొరికినప్పుడు, రెండు పోగొట్టుకున్నప్పుడు. ఎందుకంటే ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, లేనప్పుడు ఎంత ఆరాటపడ్డా దొరకదు. కడుపులోకి వెళ్ళిన విషం ఆ మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళిన విషం ఎన్నో బంధాలను, అనేక జీవితాలను నాశనం చేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు. జీవితం నాశనం కావడానికి తప్పులే చేయనవసరం లేదు. తప్పుడు మనుషులని నమ్మినా చాలు.